ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పాలన పైన ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రజలు గంపెడాశలతో అధికారాన్ని కట్టబెట్టారు. అయితే ఈ నలభై రోజుల పాలనా వ్యవహారాలను చూస్తూ ఉంటే ఈ పాలకులు దాదాపు అన్ని వ్యవహారాల్లో విఫలమైనట్లుగా కనిపిస్తోంది. చాలామంది మేధావులు ఏమంటారంటే, it is too early to judge the administration అని చెప్పి అనొచ్చు. కానీ ఒక వ్యక్తి తప్పు చేయొచ్చు, కానీ లక్షలాది మందితో కూడిన వ్యవస్థలు తప్పులు చేయకూడదు, అసమర్థ విధానాలను పాటించకూడదు. ఈ నలభై రోజుల్లో ఒక వ్యవస్థ అనేది వైఫల్యం చెందింది. ఆ వైఫల్యం కూడా ఒకటో రెండో రంగాలకి కాదు, అనేక రంగాలకు ఈ వైఫల్యాన్ని వర్తింపచేసే విధంగా వారి పరిపాలన ఉంది. దీంట్లో చాలా ముఖ్యమైనది శాంతి భద్రతల అంశం. గత నలభై రోజులుగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు తొమ్మిది వందల అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. నలభై రోజుల్లోనే తొమ్మిది వందల అవాంఛనీయ సంఘటనలు. ఇంకా కంప్లైంట్స్ ఇస్తే కనీసం వాటిని తీసుకున్న దాఖలాలు కూడా లేవు. వాటి మీద ఎఫ్ఐఆర్ కట్టని కేసులు కూడా అనేకం ఉన్నాయి. ఈ తొమ్మిది వందల కేసుల్లో సాధారణంగా జరిగే కేసులతో పాటు రాజకీయ కక్షలతో దాడులు, ప్రతిదాడుల కేసులు, హత్యలు, దహనాలు, భూ ఆక్రమణలు, మరీ ముఖ్యంగా పసికందులపై కూడా దారుణంగా అత్యాచార అత్యాచారాలు కూడా చేసిన సంఘటనలు ఉన్నాయి. మచ్చుమరిలో పాఠశాలకు వెళ్ళే ఒక బాలికను మానభంగం చేసి చంపేస్తే ఇప్పటి వరకు కూడా ఆ బాలిక మృతదేహాన్ని కూడా స్వాధీనం చేసుకోలేకపోయారు. ఇది విచిత్రమైన పరిణామం. ఎక్కడైనా కానీ ఒక బోరు బావిలో ఒక పసికందు పడిపోతే అతనిని రక్షించటానికి ప్రొక్లైన్లు పెట్టి ఆక్సిజన్ అందించి అతన్ని కాపాడటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాం మనం. అదే సమయంలో ఆ పసికందు ప్రాణం గురించి లైవ్లు కూడా ఇస్తున్నాం. కానీ ఒక బాలికను దారుణంగా హత్య చేస్తే దాని గురించి ఇటువంటి ప్రత్యేక కథనాలు ఏ మీడియా ఇవ్వటం లేదు. ప్రతిపక్షం కూడా ఈ విషయంలో దానిని లేవనెత్తే ప్రయత్నం చేసింది కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే విషయంలో ఒక రకంగా విఫలమైందనే మనం భావించాలి. అదే కాకుండా నెలల పసికందులను కూడా తమ లైంగిక వాంఛకు ఆంధ్రప్రదేశ్లో వాడుకున్నారు. ఇవన్నీ కూడా ఒక మహిళ రాష్ట్ర హోంమంత్రిగా ఉన్న నేపథ్యంలో జరగటం నిజంగా ఇది ఇబ్బందికరమైన అంశమే ఆ మంత్రి గారికి కూడా. ఎందుకంటే ఆ మంత్రి గారు కూడా గతంలో ఇటువంటి సంఘటనల మీద చాలా తీవ్రంగా స్పందించారు. ఇప్పుడు స్పందన బదులు ఇప్పుడు చర్యలు తీసుకోవాలి. ఆ చర్యల విషయంలో ఈ ప్రభుత్వం ఎందుకో ఉదాసీనంగా వ్యవహరిస్తుందేమోనన్న అనుమానం కలుగుతోంది. ఈ రాష్ట్రంలోని శాంతి భద్రతల పరిస్థితి చూస్తూ ఉంటుంటే మణిపూర్లో రావణాకాష్టంలా రగులుతున్న సంఘటనలు గుర్తుకొస్తున్నాయి. అక్కడ రెండు వర్గాలు, కుకీ మైతీ వర్గాల మధ్య ఘర్షణలు ఏడాది కాలంగా సాగుతూనే ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా అవి ఇంకా నియంత్రణలోకి రాలేదు. ఏపీకి వచ్చేటప్పటికీ రెండు పార్టీలు లేకపోతే రెండు కులాలు లేకపోతే రెండు వర్గాల మధ్యన ఈ జరుగుతున్న ఈ సంఘటనలు ఎన్నికల ముందు నుంచి ప్రారంభమయ్యాయి, ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ కూడా మరో మణిపూర్లాగా మారుతుందేమోనన్న భయం కలుగుతోంది. ఇటువంటి శాంతి భద్రతలు ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు ఎలా వస్తాయి? గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇదే అంశాన్ని పదే పదే ఆయన లేవనెత్తేవారు. మరి ఆయనైనా దీని దీనికి సంబంధించి చొరవ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కొద్ది రోజుల క్రితం ఢిల్లీ వెళ్ళి హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ సీజన్డ్ పొలిటీషియన్. ఆయన ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళి ఎటువంటి ప్రతిపాదనలు చేయాలి, ఎటువంటి లేఖలు ఇవ్వాలి అని తెలిసిన వ్యక్తి అని అనుకుంటాం మనం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయింది, అది జరిగింది ఇది జరిగిందని చెప్పి ఆయనతో చెప్పానని చెప్పి అంటారు, ఆయనకి లేఖలు ఇచ్చామని చెప్పి అంటారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోతే చెప్పవలసింది ప్రధానమంత్రి గారికో లేకపోతే కేంద్ర హోంశాఖ కన్నా కూడా ఆర్థిక శాఖ మంత్రి గారికో తెలియజేయాలి. దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారికి ఈ అంశాలన్నీ కూడా చెబుతారు ఆయన. అంటే ఎందుకు అక్కడికి వెళ్ళి మనం కాలాన్ని వ్యర్థం చేసుకోవటం?
రాష్ట్రంలో శాంతి భద్రతలు మెరుగుపరిచే విషయానికి సంబంధించి వారి సలహాలు తీసుకోండి, లేకపోతే వారి సహకారం తీసుకోండి, కేంద్ర బలగాలను రప్పించండి అవసరం అయితే. అటువంటి పనులు మీరు చేయరు. ఇక ఈ ప్రభుత్వం గత నలభై రోజులుగా చేసిన అప్పులు కూడా చూస్తూ ఉంటుంటే నెల రోజుల్లోనే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మరో ఐదున్నర కోట్ల రూపాయల అప్పులకు సిద్ధం పడుతున్నారు. ఈ పదకొండు రోజుల ఈ పదకొండు వేల కోట్ల రూపాయల అప్పులు అంటే వీటిని మనం సగటున చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో పదకొండు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకుంటే రోజుకు సగటున మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల అప్పులు చేసినట్లుగా ఉంది. ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఇంత పెద్ద మొత్తంలో అప్పులు ఏ రాష్ట్రము చేయలేదు. కానీ గతంలో అప్పులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పురంధేశ్వరి గారు నానాయాగి చేశారు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ఉన్న అప్పులు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల వరకే ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటుంటే, ఆర్బీఐ కూడా అదే చెప్తూ ఉంటుంటే, వీరు మాత్రం ఆంధ్రప్రదేశ్కు పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పి ప్రచారం చేశారు. వాటిని ప్రజలు కూడా నమ్మారు. ఎవరు అప్పుల గురించి పెద్దగా అవగాహన లేని వారు కూడా రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రంలో అప్పులు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు అని వీరు చేసిన ప్రచారాన్ని ప్రజలు నమ్మారు. నమ్మారు కాబట్టి వారికి ఎన్డీఏ కూటమికి మద్దతునిచ్చారు. అయితే మరి ఎన్డీఏ కూటమి చేస్తుంది ఏంటి? మరి వీరు కూడా అప్పులు చేసే విషయంలో ప్రస్తుతానికైతే దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నారు. అయితే వీరేం చెప్తారంటే, ఈ గత ప్రభుత్వం ఆయా సంస్థల ఆస్తులను తనఖా పెట్టి అప్పులు తీసుకుందని చెప్పి ఆరోపణ చేస్తున్నారు. అయితే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తాజాగా చేయబోతున్న ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు కూడా రెండు మూడు సంస్థలను పణంగా పెట్టి అప్పులు చేస్తున్నారు. మరి వారు చేసిన తప్పి మీరు కూడా చేస్తున్నారనే విషయాన్ని మీరు కూడా తెలుసు. కానీ అప్పటి ఎన్నికల సమయంలో మేము ఏదో రకంగా అధికారంలో రావాలి కాబట్టి ఇటువంటి ఇటువంటి పనులన్నీ వాళ్ళు చేశారు. అక్కడ ఈ అప్పులతో పాటు ఇసుకకు సంబంధించి ఉచిత ఇసుక అనే దాంట్లో ఉచితం ఏముందో మరి ఎవరికి అర్థం కాదు. అంటే వాళ్ళు ఏమంటారంటే మీలాంటి వాళ్ళకి అర్థం కాదు అని ఒక ఎదురుదాడి చేయొచ్చు. ఉచితం అని చెప్పి దానికి ఏదో రకరకాల ఛార్జెస్ పెడుతున్నారు. అటువంటప్పుడు షరతులు వర్తిస్తాయి అని చెప్పి అక్కడే ఉచితం పక్కన స్టార్ వేసి చేస్తే బాగుంటుంది. అక్కడ నేతి బీరకాయలో నీరుండదు, ఉచిత ఇసుకలో ఉచితం ఉండదు. అంటే ఇదో రకంగా ప్రజలను మభ్యపెట్టే అంశం. అలాగే మీకు మేము అధికారంలోకి వస్తే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తామని చెప్పి పదే పదే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ దాని బదులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్నే అమలు చేస్తామని చెప్పి చెబుతున్నారు. నిజానికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయటం అనేది భారతదేశంలో ఇక అసాధ్యమైన విషయం. ఇది ఏ ఆర్థిక రంగ నిపుణులు, ఏ పరిపాలనా దక్షత కలిగిన వారిని అడిగినా వారు చెబుతారు. కొన్ని రాష్ట్రాలు మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మూడు నాలుగు సంవత్సరాల నుంచి చెబుతున్నప్పటికీ కూడా ఆ రాష్ట్రాలేమీ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తిరిగి అమలు చేయలేకపోతున్నాయి. ఈ విషయాన్ని గమనించాలి. కానీ ఉద్యోగులను కూడా వీరు విజయవంతంగా మభ్యపెట్టే విషయంలో సఫలమయ్యారు అనిపిస్తోంది. వనరులు, సహజ వనరులు దోపిడీ చేశారని చెప్పి పదే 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 ప్రచారం చేశారు. సరిగ్గా పదకొండు నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో దాని సమీపంలో ఉన్న ఎర్రమట్టి దిబ్బలకు వద్దకు వెళ్ళి, ఆ ఎర్రమట్టి దిబ్బలు చాలా ప్రాచుర్యం గలవి, చాలా ప్రాధాన్యత ఉంది వాటికి, వాటిని మనం కాపాడుకోవాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చి నలభై రోజులైతే ఈ నలభై రోజుల్లో కూడా అక్కడ యథేచ్ఛగా తవ్వకాలు జరిగాయి. మరి మీకు తెలియదా? మీ కూటమిలో ఉన్న ఒక వ్యక్తి, అందరికీ తెలిసినప్పటికి కూడా స్థానికంగా మీ కూటమిలో ఉన్న ఒక వ్యక్తి దీనికి సంబంధించి ఒక ట్వీట్ను కూడా చేసి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని గమనించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంటే నలభై రోజుల పాటు యథేచ్ఛగా ఎర్ర మట్టి కొండల్ని, ఎర్రమట్టి దిబ్బల్ని తవ్విస్తూ ఉంటుంటే తెలియకపోవటం అనేది ఆశ్చర్యకరంగా ఉంది. ఇలా అనేక అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో అవాంఛనీయ అరాచక పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వీటిని సరిదిద్దుకోకపోతే పోతే, శాంతి భద్రతల పరిస్థితిని మెరుగుపరచకపోతే ఎన్డీఏ కూటమిని ప్రజలు ఏసడించుకునే సమయం ఎంతో ఉండదు. ఈ విషయాన్ని వారు గమనిస్తే రాష్ట్రానికి కూడా మంచిది.